మాఘమాసం పవిత్రమైన శ్రీ వ్యాసాశ్రమ వ్యవస్థాపకులు సద్గురు మలయాళ స్వాముల వారు 1950వ సంవత్సరం జనవరి 31వ తేదీ శ్రీ విద్యాప్రకాశానందగిరి స్వాముల వారు శ్రీ శుకబ్రహ్మాశ్రమానికి విచ్చేసి ఆశ్రమంలో మొట్టమొదట అభయ కుటీరంలో వారు పూజలు జరిపిన రోజును పురస్కరించుకుని ఆశ్రమంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆశ్రమంలో ఉదయం వేద పండితులచే గణపతి హోమం, మహారుద్ర హోమం, లక్ష్మీనారాయణ హోమం నిర్వహించారు. శ్రీ విద్యాస్వరూపానంద స్వాముల వారి దివ్య కమలాలచే పూర్ణాహుతి కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించారు. తదుపరి సుమారు 100 మంది భక్తులచే 18 అధ్యాయాలు గీతాపారాయణం నిర్వహించారు. అలాగే శ్రీ విద్యాప్రకాశానందగిరి స్వామి వారి అభయ కుటీర మందిరంలో వేద పండితులచే అర్చన, పుష్పపూజ, నైవేద్యం, హారతి, శ్రీ మలయాళ స్వామి వారికి విద్యాప్రకాశానందగిరి స్వామి వారి చిత్రపటాలకు పుష్పమాల సమర్పణ చేశారు. అనంతరం శ్రీ సత్యసాయి భజన మండలి వారిచే, చిన్మయ మిషన్ వారిచే భజన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం స్వామివారి ఆధ్వర్యంలో భక్తులందరికీ అన్నదానం నిర్వహించారు. న్యూజిలాండ్ దేశం నుంచి శ్రీకాళహస్తి శుకబ్రహ్మాశ్రమానికి భక్తులు విచ్చేశారు. నోమి జార్జియా, పద్మావతి, తన్మయి, మునీంద్రలు గణపతి హోమం, రుద్రహోమం, అలాగే పూర్ణాహుతి హోమాల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత స్వామివారి చేతుల మీదుగా వారికి తీర్థప్రసాదాలు అందజేశారు. అలాగే ఆంగ్లంలో ముద్రితమైన శ్రీ విద్యాప్రకాశానందగిరి స్వాముల వారి విశిష్ట గ్రంథాన్ని వారికి అందజేశారు. పుస్తక ప్రసాదాన్ని వారికి ఇచ్చారు. అలాగే తీర్థప్రసాదాలు అందజేసి స్వామివారి ఆశీర్వాదం అందజేశారు.
విషజే భవరోగిణ నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. పూజ్యశ్రీ విద్యాప్రకాశ స్వామి వారు Tirupati వ్యాసాశ్రమంలో గుహాస్త్రమని 12 ఏళ్ళు ఆ పక్క సాధన చేశారు. అప్పుడు మేము సెలవుల రోజులు 10 మంది బ్రహ్మచారులు విద్యార్థులు పోయేవాడు. మాకైనా మేము మంచి చెప్పాడు. ఆయన తర్వాత సొంతగా ఆశ్రమం కట్టాలని అనిపించింది. ఆయనకు కాల్లో కురుపులేస్తే ఇక్కడ రామణ శాస్త్రంలో వైద్యం చేస్తుంటే కుంభవృష్టి ఇసుక చుక్క అందువల్ల గుంటూరులో నన్ను పిలిపించారు. జరుగుతుంది ఆనాడు గోపాలమాల ఇక్కడ ఆశ్రమం ఎంతో మంది ఇస్తాను 10 ఎకరాలు కొని 1950లో ప్రారంభించారు. 50 ఇది కుటీరం బెంగళూరు యాదాలు సుబ్బేశ్వరుడు కృష్ణాన్ని మహాధర్మాత్మ స్వామి దీన్ని కట్టించారు. అప్పుడు మలయాళ స్వామి అనిపిస్తే వారి చేతులతో ఇది దీన్ని ప్రారంభోత్సవం, మొదటి ఆశ్రమం దీన్ని ప్రారంభోత్సవం వారు కూర్చోబెట్టి ఇది ఆశ్రమం ప్రారంభం దాన్నంతా మన పంచశిష్టుగా ఉంది. ఆ సంవత్సరం చిన్నప్పుడు దాన్ని పెట్టాం. దాన్ని ప్రథమవార్షికం ఆయనే 54 సభ కానీ ఆయన మొదట అడుగుపెట్టి ఆశ్రమించి మార్చారు. చాలా ఏళ్ళైనా పరిస్థితులు బట్టి మార్చుకున్నారు ఖర్చు. కానీ ఆయన అడుగు పెట్టిన రోజు ఈరోజు తప్పనిసరిగా మీద పూజలు పురస్కారాలు భవిష్యత్తు కొన్ని మీరు స్కాలర్షిప్లు మీరు చేయాలని 2 ఏళ్ళు చూస్తున్నారు. ఈరోజు పొద్దున్నే పూజ చేశారు. వినాయకుడు, ఈశ్వరుడు, అర్చన, బ్రాహ్మణం, అభిషేకం, అర్చన, హోమం, గణపతి, రుద్రహోమం, 4 రకాల హోమాలు చేశారు. దానికి వాళ్ళు చెప్పారు. 18 అధ్యాయాలు నాకు గీత ముఖ్యం. భగవాన్ గీతకే ఉత్సాహం చెప్తున్నారు కాబట్టి 18 అధ్యాయాలు గీత పారాయణ, అదే విష్ణు పారాయణ, అదేంది భోజనాలు, భజన. అప్పుడప్పుడు పడితే భవిష్యత్తు మా ఏప్రిల్ వార్షికోత్సవం కాబట్టి మన ఊళ్ళో అన్నట్టు.